అలాగని చెప్పిన వారు ఇప్పుడు
అంత వారికి బరువు ఉండకపోను.
రాయలు కదా.
లేదు, మోసి లేకుంటే ఇక్కడ ఉండ.
మళ్ళీ అలా ఖర్చు కదా.
ఖర్చు కదా. అవతల వారు కూడా అలాగ మాట్లాడుకున్నా మళ్ళీ లేదు, ఇలా కుదరదు. మీరు ఎలాగైనా అది ఎక్కడ లేదు, ఎలాగైనా వెళ్ళాలి ఒకటి.
వెళ్ళాలి, మళ్ళీ పంపించాలి.
పోటీ.
ఒకే దగ్గర అయిపోతుంది అయ్యా. జానయ్య, నువ్వు ఇటు రా అయ్యా, ఇటువైపు రా అయ్యా.
అయి కదా. కొంచెం ఎండ తగ్గితే చెయ్యడం బాగుంటుంది. డాడీ, కాయబో మా
ఎందుకు వేడికి ఇప్పుడు?
ఈ విధంగా అండి, అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మరి కోవురాయి పరిచర్యలో భాగంగా ఈరోజు మందిర పని చేయడానికి సేవకులు, మరి అలాగే సంఘ బిడ్డలు వచ్చి, దేవుని సేవకులు, సేవకురాలు, స్థానికులు అందరూ కలిసి ఈ విధంగా మందిరం నిర్మాణం కొరకు మట్టి పని, భూమి లెవెల్ చేయడం జరుగుతుంది. మరి వీటి కొరకు మీరు ప్రార్థించి సహకరించాల్సిందిగా మనవి చేస్తున్నాం. Thank you.